ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ తన కొత్త పలుకులో ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద టన్నుల కొద్దీ విషం చిమ్ముతూ ఉంటాడు. ఈ ఆదివారం పాపం విషం చిమ్మటానికి ఒక ప్రాబ్లం వచ్చి పడింది. ఏంటి ఆ ప్రాబ్లం అని అంటే, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ప్రతి నెల వచ్చేటటువంటి ఆమ్యామ్యాలు ఏదైతే ఉందో 5వ తారీఖు కల్లా రావాలి. 5వ తారీఖు రాలా, 10వ తారీఖు దాకా చూశాడు. సో చంద్రబాబు నాయుడు గారి మీదే రాద్దాము, ఎటు ఈ ప్రభుత్వంలో రోజు అనేక అక్రమాలు, దురాక్రమాలు, దురాగతాలు, అరాచకాలు ఇవన్నీ జరుగుతున్నాయి కదా, ఒక సురకంటిద్దాం, టయానికి డబ్బులు పంపిస్తాడు ఈసారి అని చెప్పి వేసాడు. కాకపోతే దీంట్లో కరెక్టే, పాపం రాసింది కరెక్టే. నిన్న మాత్రం కొంచెం పద్ధతిగా తిని రాశాడు. సో చూడండి ఒకసారి. ఆచరణ సాధ్యం కాని ఇలాంటి ఆలోచనలు అంటే చంద్రబాబుకు మాచడ్డ ఇష్టం. అది కాదు మీరు రాయాల్సింది. ఆచరణ సాధ్యం కాని హామీలను ఇచ్చి అధికారంలోకి రావటం చంద్రబాబు నాయుడికి ఇష్టం, మోసం చేయటం ఇష్టం. గుర్తించిన కొందరు ప్రతి టర్మ్లో పక్కన చేరి దిక్కుమాలిన ప్రణాళికలు రూపొందించి ఆయన్ను అందులోకి లాగుతారు. సో ఆయన లాగవసరం ఎవరు. చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఎన్నికల్లో అలివిగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి తర్వాత అందరినీ మోసం చేస్తాడనేది వాస్తవం. ఈసారి మీరు అదే రాయాలి క్లియర్గా. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ P4 గురించి మాట్లాడతా. P4 గురించి దిక్కుమాలిన సలహాను ఆయనకి ఎవరిచ్చారో తెలియదు కానీ 2029 నాటికి రాష్ట్రంలో పేదరికం లేకుండా P4 విధానాన్ని అమలు చేస్తానని చంద్రబాబు చెబుతున్నారు. సో ఈ లక్ష్యం ఆచరణ సాధ్యమా అని కనీసం ఆలోచన చేయకుండా మార్గదర్శకులు బలవంత బాధ్యతలు అప్పచెబుతున్నారు. అసలు P4 అనేది ఒక దగా కార్యక్రమం. P4 పిచ్చిలో CBN అని హెడ్డింగ్ పెట్టారు కదా, వాస్తవం. P4 పిచ్చిలో లేడండి ఆయన. ఆయన ప్రజలందరినీ పిచ్చోళ్ళని చేస్తూ ఉన్నాడు P4 అని. చంద్రబాబు నాయుడు గారు P4 పిచ్చిలో ఉండి ప్రజలందరినీ పిచ్చోళ్ళని చేస్తున్నాడు. చేసి పేదలని ప్రైవేటు వ్యక్తులకి ప్రభుత్వమే పబ్లిక్గా అప్పచెప్పేస్తుంది. ఇది దగా కార్యక్రమం. సో ఈ దగా కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు చేస్తా మొన్నటిదాకా మీరు వ్యతిరేకించాల్సింది మొట్టమొదటి దీన్ని స్టార్ట్ అన్నప్పుడే వ్యతిరేకించాలి కదా మీరు, ఇప్పుడు కాదు కదా రాయాల్సింది. మేము ప్రతిరోజు చెప్తా ఉన్నాం కదా, P4తో పేద ప్రజల్ని ఏదో ప్రైవేట్ వ్యక్తుల దగ్గర తాకట్టు పెడతా ఉన్నాడు, ఇది రాజ్యాంగ విరుద్ధం అని మేము ముందు నుంచి చెప్తా ఉన్నాం రాధాకృష్ణ గారు. ఏదేమైనా ఒక పథకానికి రూపకల్పన చేసే ముందు అది ఎంతవరకు ఆచరణ సాధ్యం, సదరు పథకం వల్ల ప్రజలకు జరిగే మేలంతా అని ఆలోచించాలి. ఇచ్చేటటువంటి పథకాలకు సంబంధించి మరి సూపర్ 6తో పాటు 143 హామీలు ఇచ్చారు. అప్పుడు రాయాలి కదా బూతు జ్యోతి గారు మీరు. చంద్రబాబు నాయుడు గారు మీరు అధికారంలో రావడానికి అలివి కాని హామీలు ఇచ్చి జనాలను మోసం చేస్తా ఉన్నారు, ఈ ఆచరణ సాధ్యం కావు అని అప్పుడు ఎందుకు చెప్పాలా బడ్జెట్ సరిపోదని? ముఖ్యమంత్రి ఇప్పుడు P4ను పట్టుకొని వేలాడుతున్నారు. పారిశ్రామికవేత్తలు వ్యాపారస్తులను పిలిచి గంటల కొద్దీ చర్చలు జరుపుతున్నారు. ఆయన టైంపాస్ అవుతుంది ఆయనకి. 1999 2004 మధ్య ప్రజలను సమాయత్తం చేయకుండా సంస్కరణలు అమలు చేసి దెబ్బతిన్నారు. ఏంది ఆయన సంస్కరణలు అమలు చేసింది?
ఏదైతే ప్రపంచ బ్యాంక్ చెప్పిన సంస్కరణలు అమలు చేశాడు. అవన్నీ రాష్ట్ర ప్రజలకు వ్యతిరేకంగా ఉండేటటువంటి నిర్ణయాలు. గ్రామ స్థాయిలో కూడా మార్గదర్శులను ఎంపిక చేయమంటున్నారు. ఇందుకోసం రెవెన్యూ అధికారులను ప్రయోగిస్తున్నారు. దీంతో ప్రభుత్వ అధికారులపై కూడా వ్యతిరేకత ఏర్పడుతుంది. ఈ నెల 19 ఈ పథకాన్ని ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఈలోపు చంద్రబాబు మేల్కొని P4 అమలు వల్ల లాభమా నష్టమా అన్నది సమీక్షించుకోవటం మంచిది అని చెప్పి 30 ఏళ్ల కిందట అమలు చేసిన జన్మభూమి పథకానికి P4కి పోలిక లేదన్నారు. ప్రభుత్వ సహాయం కోసం ఎదురుచూస్తున్న రైతులు బంగారు కుటుంబాల బాధ్యత అప్పగించాలని అనుకోవడం ఏమిటి? ఇలాంటి తలతిక్క పనుల వల్లే కదా ప్రభుత్వం వ్యతిరేకత ఏర్పడేది. ఆల్రెడీ ప్రభుత్వంపై పూర్తి స్థాయి వ్యతిరేకత ఉందనేది వాస్తవం. సో P4 పేరుతో ప్రజలందరినీ మభ్యపెడతా ఉన్నాడు అనేది మనం అనేక సందర్భాల్లో చెప్పుకున్నాం. ఒక P4 మీదే కాదు వ్యతిరేకత, అన్ని కార్యక్రమాలు వీళ్ళు తీసుకుంటున్నటువంటి దోపిడీ, వీళ్ళు చేస్తున్నటువంటి ఇసుక దోపిడీ, మట్టి దోపిడీ, ఏదైతే మీరు అన్నట్టుగా పేకాట మాఫియా, బెల్ట్ షాపులు, విచ్చల విడిగా ఎమ్మెల్యేల అవినీతి ఎంత పరాకాష్ఠకి వెళ్ళిందనేది ఇక్కడ అర్థమవుతుంది కదా. చెంపదెబ్బ, గోడ దెబ్బ. పేదరికం లేని సమాజం ప్రపంచంలో ఎక్కడైనా ఉంటుందా? మన దగ్గర ఎలా సాధ్యం అన్న సందేహం ఎందుకు కలగలేదో తెలియదు. ప్రభుత్వాన్ని భ్రష్టు పట్టించే ఇలాంటి సలహాలు ఇచ్చిన వారి జ్ఞానం ఏ పార్టీదో సో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఆయన ఎవరు ఇస్తారు సలహాలు? చంద్రబాబు నాయుడు ప్రపంచ మేధావి, ఆయన సలహాలు ఇచ్చే పనే ఉంది. తెల్ల రేషన్ కార్డుదారులను ప్రామాణికంగా తీసుకుంటే రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు ఆదాయ పన్ను కట్టే మరికొందరిని మినహాయిస్తే మిగతా అందరూ పేదరికంలో ఉన్నట్టు. వారందరినీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందిస్తుంది. ఎవరికి అందించట్లే ప్రభుత్వ సంక్షేమ పథకాలు. జగన్ గారు ఉన్నప్పుడు అందించారు. మళ్ళీ ఇక్కడేదో నువ్వు అందించేస్తున్నావని ఈ లెక్కన కనీసం కోటి కుటుంబాలను బంగారు కుటుంబాలుగా ఎంపిక చేయవలసి ఉంటుంది. ప్రస్తుతానికి 11 లక్షల కుటుంబాలను గుర్తించినట్టు ప్రభుత్వం చెబుతుంది. అలా అయితే మిగతా 89 లక్షల కుటుంబాల పరిస్థితి ఏమిటి? వారంతా ప్రభుత్వానికి దూరం కారా? తాను స్వయంగా 250 కుటుంబాలను కుప్పంలో దత్తత తీసుకుంటున్నానని చంద్రబాబు చెప్పారు. అలా అయితే కుప్పం నియోజకవర్గంలో ఉన్న మిగతా పేద కుటుంబాలు కినుకు వహించవా? కాగా బంగారు కుటుంబాల ఎంపిక కూడా శాస్త్రీయంగా జరగట్లేదు. అసలు ఈ కాన్సెప్టే పనికిమాలిన కాన్సెప్టు, పరమ వేస్ట్ కాన్సెప్ట్ అనేది, ఏదో ప్రజలను మోసం చేసేటటువంటి కాన్సెప్ట్ అనేది క్లియర్గా తెలుసు. దీని గురించి మనం నువ్వు ఎంత రాసినా కూడా సొంత ఎమ్మెల్యేలు కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తున్నారు. వారిని ఎలా కట్టడి చేయాలో కూటమి భాగస్వామ్య పక్షాలు ఆలోచించుకోవాలి. ప్రభుత్వ పనితీరుపై ప్రజాభిప్రాయాన్ని అన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోగలిగితే దిద్దుబాటు చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. రోజు రోజుకి వాళ్ళ అవినీతి పెరిగిపోతుంది అనేది వాస్తవం. మరి ఇప్పటి వరకు ఒక్కరి మీద ఎందుకు చర్యలు తీసుకోవాలని మీరు పేర్లు రాయాలి కదా. మీరు పేర్లు రాసి పలానా రెడ్డా, పలానా సౌదరా, పలానా ఏందనేది మీ పేరు రాసి ఎవరెవరు ఎక్కడ అవినీతికి పాల్పడుతున్నారో రాయాలి కదా. ఎమ్మెల్యేలు ఎలా దోచుకుంటున్నారనే దానికి సంబంధించి ఈ రాష్ట్రంలో ఏం జరగాలన్నా కూడా ఎమ్మెల్యేలకి డబ్బులు ఇవ్వాలి. ఎమ్మెల్యేల జోక్యం చెప్పాల్సిన పనే లేదు. ఎమ్మెల్యేలు మాత్రం తమ నియోజకవర్గంలో పెట్టుబడులు పెట్టి వ్యాపారం చేద్దాం అనుకుంటున్న వారిని మా సంగతి ఏమిటని వేధిస్తున్నారు. ప్రభుత్వపరమైన పనులు చేస్తున్న కాంట్రాక్టులను బెదిరించడం వంటివి వాళ్ళ కొత్త కాదు. కొంతమంది ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గాల్లో తామే చక్రవర్తులు అన్నట్టు భావిస్తున్నారు. పోలీస్ స్టేషన్లో కేసు కట్టాలన్న ఎమ్మెల్యే అనుమతి ఉండాలా? ఈ దుష్ట సంస్కృతి నానాటికి వికృత రూపం సంతరించుకుని ఇలాంటి చెత్త పనులు చేయడం వల్ల గతంలో ఎమ్మెల్యేలుగా ఉన్నవారు ఓడిపోయారని తెలిసి ఆత్మపరిశీలన ఎందుకు చేసుకోవాలో తెలియదు. కేవలం 5 ఏళ్ల కాలానికే తాము ఎన్నికయ్యామన్న స్పృహ లేకుండా విర్రవీగుతున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది దాటింది. తమ ప్రభుత్వం ప్రజాభిప్రాయం ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నాన్ని కూటమి నాయకులు వెంటనే చేయాలి. వీళ్ళు ఎన్ని చేసినా ఈ ఎత్తుకుపోయింది, ఈ ప్రభుత్వం అనేది ఎత్తుకుపోయింది అన్న సంగతి నీకు తెలుసు. తర్వాత మీ పరిస్థితి ఏందో ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు ఒకసారి ఊహించుకోండి అంటున్నా. ఈ ప్రభుత్వం పరిస్థితి ఎటు ఎత్తుకుపోయింది, తర్వాత వచ్చే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే మీ పరిస్థితి ఏందో కూడా ఆలోచించుకొని బాధపడుతున్నట్టుగా ఉంది. ప్రజల మనసరికి మెలగాలి. రాజధాని అమరావతి విషయంలో కూడా గందరగోళం నెలకొంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ విషయంపై వెంటనే దృష్టి సారించాలి. లేని పక్షంలో మీపై పూలు చల్లిన రైతులే రాళ్ళు విసిరిన ఆశ్చర్యం లేదు. మొత్తానికి రాళ్ళు లేపించే పనిలో ఉన్నాం అయితే గట్టిగానే. అమరావతి రైతులతో రాళ్ళు లేపించే పనిలో రాధాకృష్ణ గట్టిగానే ఉన్నాడని అర్థమవుతుంది. మరి ఎక్కడ తేడా జరిగింది? నెల నెల డబ్బులు ఇచ్చే దగ్గర తేడా జరిగిందా? లోకేష్ మీ విషయంలో కొంచెం గుర్రుగా ఉన్నాడు అంటున్నారు కాబట్టి లోకేష్ ఏమన్నా మీకు వచ్చి ఆపేచాడా? ఎక్కడ ఏదో సంథింగ్ is there, ఏదో తేడా జరిగింది, లేకపోతే ఇంత గట్టిగా నువ్వు రాయు. సో ఆ డబ్బులు మళ్ళీ వస్తే ఆపేస్తావు, తెలుసా ఈ విషయం. మళ్ళీ రేపు చంద్రబాబు నాయుడు వీరుడు సూర్యుడు అని పొగిడి మళ్ళీ నెక్స్ట్ కొత్త పలికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద విషయం నమ్ముతావు, ఇవి మాకు అలవాటే. నమ్మిన రైతులను అధికారులు దయాదాక్షిణ్యాలకు వదిలేయటం మంచిది కాదు. తమ కళ్ళకు గంతలు కట్టుకున్న వారి విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అలర్ట్గా ఉండాలి. అంతా నాకు తెలుసులే అని అనుకుంటే అది ఆయన ఇష్టం. నేల విడిచి సాగు చేసే ప్రయత్నాలకు స్వస్తి చెప్పి ప్రభుత్వ వ్యవహారాల్లో అంటే అనుమతుల మంజూరు, విచక్షణ అధికారాలను రద్దు చేయడంతో పాటు ఎమ్మెల్యేల జోక్యం లేకుండా చేయగలిగితే ప్రజలు హర్షిస్తారు. ఏదైతే ఎమ్మెల్యే ప్రజల్లో ఫ్రెండ్లీ ప్రభుత్వం అన్న భావన కలిగేలా పాలనా సంస్కరణలు తీసుకొచ్చి వేధింపుల నుంచి ప్రజలను విముక్తి చేయడంపై చంద్రబాబు దృష్టి సారించాలి. ప్రజలు మెప్పు పొందినప్పుడే రాజకీయంగా మేలు జరుగుతుంది. సో ప్రజల మెప్పు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పొందలేడులే కానీ, ఎందుకంటే నిరంతరం మోసం చేయాలనేటటువంటి ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నప్పుడు ఏముంటుంది నువ్వు ఎన్ని రాసినా. ఇప్పుడు ఎంతకు నీకు 10వ తారీఖు 5వ తారీఖు అందాల్సింది అందకపోయావు, 10వ తారీఖు రాసావు, మళ్ళీ అది రేపు 10వ తారీఖు తర్వాత 11వ 12వ 15వ తారీఖు అందిందనుకో, మళ్ళీ ఏమో చంద్రబాబు నాయుడు గారు వీరుడు సూర్యుడు, అసలు ఈ రాష్ట్రం అద్భుతంగా వెలిగిపోతుంది, అమరావతి వెలిగిపోతుంది, అమరావతి విషయం సూపర్ అని నువ్వే రాసావు, ఇప్పుడు గందరగోళం నెలకొందని నువ్వే రాస్తున్నావు. చానా ముదురు సానా సతీష్ అని నువ్వే రాస్తావు, డబ్బులు అందంగానే అన్నీ అయిపోతాయి. ఓ మంత్రి కొడుకు బెంజికారు కొన్నాడు, మంత్రి మొన్న 50 కోట్లు అని రాసావు, మరి ఉత్తరాంధ్ర మంత్రినేదో మళ్ళీ ఏంది ఆర్టికల్ ఎత్తుకుపోయింది. ఎమ్మెల్యేలు ధూళిపాల నరేంద్ర నుంచి మిగిలిన వాళ్ళందరూ అవినీతి అన్నావు, మళ్ళీ దాని తర్వాత ఎత్తుకుపోయింది. గుమ్మనూరు జయరాం గుమ్మనంగా అన్నావు, అవి ఎత్తుకుపోయింది. అంటే వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ డబ్బులు రాగానే వాళ్ళు చాలా మంచివాళ్ళు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వీరుడు, చంద్రబాబు నాయుడు అద్భుతంగా పాలిస్తున్నాడు అనేది మళ్ళీ రాస్తాడు. సో ఇప్పుడు ఈ రాసిన వార్త ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి బెనిఫిట్ అవ్వడం కోసం రాసినటువంటి వార్త. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి మీద విషం చిమ్ముతానే ఉంటారు, దాని గురించి నో డౌట్. సో వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మళ్ళీ ఈ వార్త రాయంగానే ఆల్రెడీ నిన్న టీవీలో చెప్పాడు, వాళ్ళ పేపర్లో వచ్చేసింది కాబట్టి ఈ పాటికే మళ్ళీ సెట్ అయి ఉంటుంది. ఏది ఇవి.